Praise the Lord. ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఇల్లు కట్టుట అనగా జీవితాన్ని, కుటుంబాన్ని కట్టుకోవడం. వాస్తవంగా ఒక ఇల్లు కట్టాలంటే కూడా జ్ఞానం ఉండాలి. ఆ నిర్మాణానికి కావలసినటువంటి మెలకువలు తెలిసి ఉండాలి. అలాగే మన జీవితాన్ని కట్టుకోవడానికి కూడా జ్ఞానం చాలా అవసరం. చాలామంది మూఢత్వంతో తమ ఇంటిని ఊడబెరుకుంటారంట. చాలామంది జ్ఞానంతో తమ ఇల్లును కట్టుకుంటారు. విచారకరమైన విషయం ఏంటంటే, జ్ఞానం సంపాదించుకునే కంటే చాలామంది మూఢత్వాన్ని బాగా పొందుకొని కుటుంబాలను పతనం చేసుకుంటున్నారు. ఈరోజు నీ కుటుంబం కట్టబడాలా, కూలబడాలా? ఏం కోరుకుంటున్నావు? జ్ఞానం కావాలంటే ప్రభువుని అడుగు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుంటే అతడు ప్రభువుని అడగాలని ఉంది. ప్రభువు నా జ్ఞానం ఇవ్వని అడిగితే నీ జీవితాన్ని కట్టుకునే జ్ఞానం, నీ కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం దేవుడిస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ జ్ఞానంతోనే వారి గృహాలు కట్టుకున్నారు, వారి జీవితాలు కట్టుకున్నారు. వారి జీవితాలు కట్టుకోవడమే కాదు, ఇంకొకరి జీవితాలు కూడా చక్కగా కట్టగలిగారు. అంటే అనేక కుటుంబాలకి దీవెనకరంగా ఉన్నారు, ఆశీర్వాదకరంగా ఉన్నారు. పడిపోతున్న అనేకులు నిలబెట్టారు, అనేకులను జీవింపచేశారు, అనేకులకు సత్య మార్గాన్ని తెలియచేసి వాళ్ళ జీవితాలు నిలవబెట్టారు. మరి నువ్వు కూడా జ్ఞానముతో జీవించగలిగితే నీ ఇల్లు కట్టుకుంటావు. డబ్బుతో కాదు, పలుకుబడితో కాదు, నీకున్నటువంటి లోక సంబంధమైన చాకచక్యాలతో కాదు, కానీ దైవికమైన జ్ఞానం నీకుంటే నీ ఇల్లు కట్టబడుతుంది, నీ జీవితం కట్టబడుతుంది. మూఢత్వాన్ని ప్రదర్శించి మూర్ఖత్వంతో, గర్వంతో, అహంకారంతో, దేవునికి దూరమైన జీవితంతో నువ్వు సాధించేదేమి ఉండదు. సరికదా నీ చేతులారా నీ ఇంటిని పడగొట్టుకుంటావు, కూలగొట్టుకుంటావు. జ్ఞానం కలిగి కుటుంబాన్ని కట్టుకో.